నెల్లూరు రామలింగాపురం మెయిన్ రోడ్లో నదీం, వాసిం, జహీర్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన I point బ్రాంచ్ను మంత్రి నారాయణ, మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. యువత అత్యధికంగా ఇష్టపడే యాపిల్ ప్రోడక్ట్స్ విక్రయ సంస్థ I point ఏర్పాటు చేయడం పట్ల మందు నారాయణ సంతోషం వ్యక్తం చేశారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో జపాన్ సాబేర్, ఇక్బాల్ తదితరులు పాల్గొన్నారు.
ऐसा ओपन करो। क्या रे वो लोगो? लोगो क्या हो? स्पेशल क्या ब्लैक?
మధ్యలో బ్లాక్ పెట్టారు కదా, స్పెషల్ ఉందా?
ఇంకొక షోరూమ్ కొండపాలెం పెట్టారు, పెద్ద షోరూమ్. దాని తర్వాత ఇది ఓపెన్ చేస్తాం.
మా గోపాల్ సార్, అది యాపిల్ అనేది బ్రాండ్.
మొబైల్ కేసు, టెంపర్ గ్లాస్.
India wide లో యాపిల్ సజెషన్ ఇచ్చిన బ్రాండ్ బాపు అండ్
మేయర్ సాబ్ కా గిఫ్ట్ మిలా.
నమస్కారాలండి. ఈరోజు Ramalingapuram main road under bridge Muthukur road సెంటర్లో యాక్చువల్గా ఈరోజు I point షాప్ను ఓపెన్ చేశారు. ఆల్రెడీ వీళ్ళకి రెండు ఉన్నాయి. ఒకటి కొండాయిపాళెం గేట్ దగ్గర ఒకటి, బొల్లినేని హాస్పిటల్ దగ్గర ఒకటి. ఎంతో సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఈ ఏరియా అయితే యాక్చువల్గా ఇది సెంటరు. ఇటు అన్ని కాలేజీలు ఆల్మోస్ట్ ఈ రోడ్డుకే మొత్తం ఉంటాయి. విద్యార్థులు, స్టూడెంట్స్, యూత్, ఎందుకంటే ఎక్కువగా యూత్ ఐఫోన్లు వాడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళ యొక్క వ్యాపారం సక్సెస్ఫుల్గా జరగాలని, ఇట్లాంటి ఇంకా నెల్లూరు ఎక్కువ పెట్టాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
I point ఇది వచ్చి యాపిల్ వాళ్ళ ఆథరైజ్డ్ రీసెల్లర్స్ వీళ్ళు. 3 పాయింట్స్ ఇప్పటికి, ఇది థర్డ్ సెంటర్. ఇది చాలా బాగా చేస్తున్నారు. యంగ్స్టర్స్ అందరు కుర్రోళ్ళు చేస్తున్నారు. ప్రజలందరూ ఒరిజినల్ ఐఫోన్స్ ఇప్పుడు ఈ మధ్యలో అన్ని గ్రే మార్కెట్ అన్నీ డూప్లికేట్ వచ్చేస్తున్నాయి. అన్నీ ఎక్కువ డబ్బులు పెట్టి కొనేవాళ్ళు ఆథరైజ్ రీసెల్లర్ దగ్గరే కొంటే మీకు గ్యారంటీ ఉంటుంది. ఏదో 5,000 10,000 ఎక్కడైనా తక్కువ ఇస్తున్నారని ఆడైనా కొంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొనే ఐఫోన్. సో అందుకోసం ఈ ఆథరైజ్ రీసెల్లర్స్ కాడ కొనండి. వీళ్ళు ఆల్రెడీ అన్ని దగ్గరలో అందరికి అందుబాటు ఉండేటట్టు ఇది మూడో పాయింట్ ఇది. సో అందరు వీళ్ళకి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. నా పేరు ఇది కలగతా ఉంది. I'm really happy. అందరూ కలిసి మీరందరూ ఆహ్వానితులే, అందరూ రావచ్చు మా షోరూమ్కి.